ఇప్పటికే నేపాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నేలమట్టం చేసి అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులను, మంత్రులతో సహా అందరినీ దేశం నుంచి తరిమికొట్టారు ఆందోళనకారులు. ఇదే రీతిలో ఫ్రాన్స్లో కూడా నిన్న మొదలైంది ప్రభుత్వ ప్రజా వ్యతిరేక పోరాటం. ఫ్రాన్స్లో ఒక మాక్రాన్ తోలుబొమ్మను ఏర్పాటు చేసి పెన్షన్లను నిలిపివేయాలని, అలాగే ఆరోగ్య ఖర్చు నుండి $5,000 బిలియన్ తగ్గించాలని ప్రజలు డిమాండ్ చేశారు. అయితే ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ సుమారు 80,000 మందిని ఆ ఆందోళనలను కట్టడి చేయడానికి ఆర్మీని నియమించిన సుమారు ప్యారిస్లో మాత్రమే 10,000 మందిని నియమించారంటే అక్కడ ఆందోళన ఏ విధంగా ఉందనేది మనం అంచనా వేసుకోవచ్చు. అయితే ప్రజలు ప్రతిదీ నిరోధించండి అనే వీధిని పడ్డారు. ఇది ఇలా జరగడం నేపాల్లో మొదలై ఇప్పుడు ఈ కార్మిక ప్రజా వర్గ పోరాటం ఫ్రాన్స్కు చేరింది. ప్రపంచ కార్మికులారా ఏకం కండి అనే నినాదంతో ప్రతి ఒక్కరూ కూడా అక్కడ నినాదాలు, నిరసనలు తెలియజేస్తున్నారు. మరి తర్వాత ఏ దేశానికి పాకబోతుంది ఈ ప్రజా వ్యతిరేక పోరాటం? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.